Telangana రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ల అక్రమ ట్యాపింగ్ కేసు విచారణలో ఇప్పుడు విస్తుగొలిపే నిజాలు బయటికి వస్తున్నాయి. గత BRS ప్రభుత్వ హయాంలో తెలంగాణ హైకోర్టులో పనిచేస్తున్న 18 మంది న్యాయమూర్తుల వివరాలు ఈ కేసుకు సంబంధించిన నిందితుడి కంప్యూటర్లో ఉన్నాయని తేలడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వీరిలో 5గురు మహిళా న్యాయమూర్తుల సమాచారం కూడా ఉన్నట్టు తెలియవస్తోంది. ఫోన్ల అక్రమ tapping Telangana special intelligence branch మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు నేతృత్వంలోని బృందంపై కేసు నమోదైన విషయం తెలిసిందే. మరోవైపు ఈ కేసులో అరెస్టైన పోలీసు అధికారులందరికీ బెయిల్ లభించింది. ఇంకోవైపు ప్రధాన నిందితులు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను విదేశాల నుండి రప్పించడానికి ప్రభుత్వం ప్రకటిత నేరస్తుల అస్త్రం ప్రయోగించనుంది. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల దొరక్కపోతే అసలు ఈ కేసు పరిస్థితి ఏంటి? ఈ కేసు ఎప్పటికీ తేలేను. Let us watch the story.
Telangana రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న ఫోన్లను, వారు అధికారికంగా వినియోగిస్తున్న కంప్యూటర్లను విశ్లేషించడానికి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపిన సంగతి తెలిసిందే. మూడో నిందితుడైన భుజంగరావు కంప్యూటర్ హార్డ్ డిస్క్కు సంబంధించి పోలీసులకు ఎఫ్ఎస్ఎల్ నివేదిక అందింది. ఆ కంప్యూటర్లో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నియోజకవర్గ స్థాయి నేతలు, ఎమ్మెల్యే అభ్యర్థులు, పలువురు న్యాయమూర్తుల ప్రొఫైళ్లు ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ మధ్య పదవీ విరమణ చేసిన ముగ్గురు న్యాయమూర్తులతో ప్రొఫైళ్లతో సహా మొత్తం 18 మంది న్యాయమూర్తుల వివరాలు లభించాయి. 5గురు మహిళా న్యాయమూర్తుల సమాచారం కూడా ఉండడం సంచలనంగా మారింది. అందులో పదోన్నతి మీద సుప్రీంకోర్టుకు వెళ్లిన న్యాయమూర్తి సమాచారమూ ఉంది. తెలంగాణ హైకోర్టు నుంచి ఇతర హైకోర్టులకు బదిలీ అయిన మరో ముగ్గురి వివరాలు ఉన్నాయి. హైకోర్టు న్యాయమూర్తులకే పరిమితం కాకుండా అవినీతి నిరోధక చట్టం కింద ఏర్పాటైన నాంపల్లి ఏసీబీ కోర్టులోని ఓ కీలక జడ్జి ప్రొఫైల్ కూడా లభించింది. ఈ ప్రొఫైళ్లలో వారి ఫోటోలు, పుట్టుపూర్వత్రాలు, విద్యాభ్యాసం, ఉద్యోగ ప్రస్థానం, కుటుంబ సభ్యుల్లాంటి అన్ని వివరాలు ఉన్నట్లు తెలిసింది. ఎఫ్ఎస్ఎల్ నివేదికలోని పూర్తి వివరాలు బహిర్గతమైతే మరిన్ని సంచలన విషయాలు వెలుగుచూసే అవకాశమున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ కేసులో కీలక నిందితులైన సస్పెండెడ్ మాజీ అదనపు ఎస్పీ నాయని భుజంగరావు, మాజీ ఓఎస్డీపీ రాధాకృష్ణరావులకు హైకోర్టు షరతులతో బెయిల్ మంజూరు చేసింది. ఇప్పటికే మరో అధికారి తిరుపతన్నకు కూడా బెయిల్ మంజూరైన సంగతి తెలిసిందే. 8 వారాల పాటు ప్రతి సోమవారం దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని షరతులు విధించింది హైకోర్టు. దర్యాప్తుతో పాటు కోర్టు విచారణను సహకరించాలని ఆదేశిస్తూ బెయిల్ మంజూరు చేసింది. భుజంగరావు, రాధాకిషన్రావుల బెయిల్ మంజూరు చేయాలంటూ వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై కోర్టు విచారణ చేపట్టింది. అందుకు ఒకరోజు ముందే పబ్లిక్ ప్రాసిక్యూటర్ సీల్డ్ కవర్లో దర్యాప్తు అధికారులు ఇచ్చిన నివేదికను న్యాయమూర్తికి సమర్పించారు. ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన ముఠా 19 మంది న్యాయమూర్తులపై నిఘా పెట్టిందని, ఇంకా దర్యాప్తు కొనసాగుతున్నందున బెయిల్ పిటిషన్లను కొట్టివేయాలని నివేదికలో కోరినట్లు న్యాయమూర్తి వెల్లడించారు. దీనిపై పిటిషనర్ల తరపు న్యాయవాది అభ్యంతరం తెలుపుతూ నివేదికలో పేర్కొన్న అంశాలు సుప్రీంకోర్టు దృష్టికి వెళ్లాయని, తిరుపతన్న కంప్యూటర్ ఆధారంగా ఫోన్ ట్యాపింగ్ వివరాలు వెల్లడయ్యాయని పేర్కొన్నప్పటికీ సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేస్తుందన్న విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరారు. అంతేకాకుండా నిందితులపై దర్యాప్తు సంస్థ అభియోగ పత్రం కూడా దాఖలు చేసిందన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి నిందితుల దాదాపు 10 నెలలకు పైగా జైలులో ఉన్నారని, విచారణ ప్రక్రియ ఇప్పట్లో ప్రారంభమయ్యే అవకాశాలు లేనందున సుదీర్ఘకాలం నిర్బంధంలో ఉంచలేమని బెయిల్ మంజూరు చేశారు. మరోవైపు ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక నిందితులుగా ఉన్న ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను ఇండియా రప్పించడానికి పోలీసులు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసులతో పాటు నేరస్తుల అప్పగింత ఒప్పందాన్ని కూడా ఉపయోగిస్తోంది. తాజాగా ప్రకటిత నేరస్తుల అస్త్రం ఉపయోగించనుంది. తప్పించుకు తిరుగుతున్న నిందితులపై ఒత్తిడి పెంచేందుకు పోలీసులు ఈ ప్రయత్నం ప్రారంభించారు. ప్రకటిత నేరస్తుడు అస్త్రాన్ని ప్రయోగించే దిశగా కార్యాచరణను ఆరంభించారు. ఈ మేరకు న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లు తెలుస్తోంది. దర్యాప్తును ముందుకు సాగనీయకుండా తప్పించుకు తిరుగుతున్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచి మాజీ ఓఎన్జీ ప్రభాకర్ రావుతో పాటు మరో కీలక నిందితుడు శ్రవణ్ రావును ప్రకటిత నేరస్తులుగా నిర్ధారించే దిశగా కసరత్తు చేపట్టారు. గత ఏడాది మార్చి 10న పంజాగుట్ట ఠాణాలో కేసు నమోదైన వెంటనే విదేశాలకు పారిపోయిన వారిద్దరూ విచారణను ఎదుర్కోకుండా తప్పించుకు తిరుగుతున్నారు. వారిపై రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయించే దిశగా పోలీసులు ప్రారంభించిన ప్రక్రియ అడ్డుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. తమ పాస్పోర్ట్లను రద్దు చేయొద్దంటూ విదేశీ వ్యవహారాల శాఖ వద్ద దరఖాస్తు చేసినట్లు తెలుస్తోంది. దర్యాప్తు ముందుకు సాగాలన్నా, ఈ దందాలో రాజకీయ నేతల ప్రమేయం ఆధారాలను బహిర్గతం కావాలన్నా వారిని విచారించాల్సిన అవసరం ఏర్పడిందని పోలీసులు పేర్కొంటున్నారు. వారిని ఎప్పటిలోగా అరెస్ట్ చేస్తారంటూ న్యాయస్థానం ప్రశ్నించిన నేపథ్యంలో అందుబాటులో ఉన్న అన్ని మార్గాలపై పోలీసులు దృష్టి సారించారు. సాధారణ పౌరులెవరైనా విచారణకు హాజరు కాకుండా తప్పించుకున్నట్లయితే ప్రకటిత నేరస్తుడిగా గుర్తించేందుకు పోలీసులు ముందుగా న్యాయస్థానం అనుమతి పొందాలి. పోలీసులది సరైన చర్యగా న్యాయస్థానం భావిస్తే తొలుత ఒక ఉత్తర్వు జారీ చేస్తుంది. దాని ప్రతులను నిందితుడి నివాస ప్రాంతంతో పాటు బహిరంగ ప్రదేశాల్లో అతికిస్తారు. కొన్ని సందర్భాల్లో దినపత్రికల్లోనూ ప్రకటన ఇస్తారు. ఆ ఉత్తర్వులు వెలువరించిన 30 రోజుల్లోగా నిందితుడు న్యాయస్థానం ఎదుట హాజరు కావాలి. రాకపోతే అప్పుడు ఆ నిందితుడిని ప్రకటిత నేరస్తుడిగా న్యాయస్థానం గుర్తిస్తుంది. అలాంటి వారిని సాధారణ పౌరులు ఎవరైనా సరే పట్టుకొచ్చి పోలీసులకు అప్పగించొచ్చు. అలాంటి నిందితుల ఆస్తుల్ని బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 85 కింద పోలీసులు జప్తు చేసే అవకాశమూ ఉంటుంది. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల విషయంలో తెలంగాణ పోలీసులు ఇదే చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇంకోవైపు అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి, BRS కీలక నేత హరీష్ రావును ఫిబ్రవరి 5 వరకు అరెస్ట్ చేయకూడదని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. తన ఫోన్తో పాటు తమ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు, దీనికి హరీష్ రావు కారణమని సిద్దిపేటకు చెందిన చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో కేసు నమోదైంది. ఈ కేసులో అరెస్టైన నిందితులందరికీ బెయిల్ రావడం, ప్రధాన నిందితులు ఇప్పటి వరకు దొరకకపోవడంతో ఈ కేసు ఎప్పటికీ కొలిక్కి వస్తుందని సర్వత్రా చర్చ జరుగుతోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో.